జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. గత వారం మనం భీముడు దుర్యోధనుని సంహరించడం మొదలైన విశేషాలు చూశాం కదా. అయితే భీముడు తాను ఇంతకుముందు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం దుర్యోధనుని తొడలు విరిచి అతన్ని కసితీరా చంపుతాడు. అంతటితో ఆగక భీముడు దుర్యోధనుడి తలను తన ఎడమకాలుతో తంతాడు. ఇది చూస్తున్న ధర్మరాజు ఈ దుశ్చర్యను ఖండిస్తూ భీముణ్ణి అమితంగా దూషిస్తాడు. కానీ భీముడు ఆ దుష్టాత్ముడు వారికి పెట్టిన కష్టాలని, ద్రౌపదికి చేసిన అవమానానికి తాళలేక ఇట్టి కార్యానికి దిగజారే దుస్థితి వచ్చిందని విన్నవించుకుంటాడు ధర్మరాజుతో. అప్పుడు ధర్మరాజు కూడా కాస్త శాంతించి అయినా రారాజుకి జరిగిన అవమానానికి దుఃఖిస్తాడు. ఆ దృశ్యాన్నంతా దూరం నుండి చూస్తున్న బలరాముడు కోపోద్రిక్తుడై గదాయుద్ధంబున నాభికి దిగువయగు శరీర భాగంబు నొప్పించుట ధర్మంబుగాదను శాస్త్రోక్తి వినమే, వీడు విచ్చలవీడి తెంపుసేసినని పలుకున్ అమ్మహాత్ముని మనంబున రోషానలంబు సముదితంబయ్యేన్. గదాయుద్ధంలో నాభికి దిగువ భాగంలో అస్త్రప్రయోగం కానీ గదతో బాధించడం కానీ చేయకూడదని ఈ భీమసేనుడికి తెలియదా ఏమిటి? ఇది అన్యాయం, యుద్ధశాస్త్ర విరుద్ధం. ఈ భీముడు విచ్చలవిడిగా తెగించి రారాజుని వధించాడు అని రోషాగ్ని జ్వాలలతో గర్జిస్తూ నాగలి భుజాన పట్టుకుని ఒక్క ఉదుటున దుమికి భయంకరమైన సింహంలాగా భీముడి వైపు సమీపించాడు. ఆ బలరాముడి ఉధృతికి భీముడు భయపడిపోయాడు. అసలు బలరాముడు ముందు భీముడు ఎంత? ఆయన సాక్షాత్తు ఆదిశేషుడి అవతారం. అయినా వెంటనే భీముడు తన శక్తిని ఇతర పాండవుల శక్తిని కలగలుపుకుని మనోధైర్యంతో స్థిరంగా నిలబడ్డాడు.
ఇదంతా గమనిస్తున్న శ్రీకృష్ణుడు పరుగు పరుగున వచ్చి సకాలంలో భీముడికి అడ్డంగా నిలబడి భీముడి వైపు వస్తున్న బలరాముణ్ణి తన పొడవైన బలమైన చేతులతో కైలాస పర్వతాన్ని కాటుక కొండ పట్టుకున్నట్లుగా గట్టిగా పట్టుకొని పెద్ద గొంతుతో కృష్ణుడు ఇలా అన్నాడు. తాను వృద్ధి చెందుట, తన మిత్రుని ఎదుగుదల, ఆ స్నేహితులు ప్రబలుట అనే మూడు సద్గుణములు కాక అవే మూడు శత్రువుని ఎడ నశించిపోవుట అనే ఆరు విధములు తనకి మిక్కిలి మేలు చేస్తాయి అని చెబుతాడు ఈ సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడు బలరాముడితో. సత్యధర్మ పరాక్రమవంతులైన పాండవులు మనకి స్నేహితులు, పైగా వారు మన మేనత్త కొడుకులు. అలాంటి వారు నీతిమాలిన వారి చేత అవమానించబడ్డారు. వారికి అభ్యుదయం కలిగించటం నీ ధర్మము, కర్తవ్యమును. రాజులకి వారు చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడం ఉత్కృష్టమైన ధర్మం. ఈ విషయాన్ని ఒకసారి మనసులో యోచించు అన్నా. భీముడు దుర్యోధనుని తొడలు విరగ్గొడతాన్ని ఇదివరకే సభలో శపథం చేశాడు. అంతేకాకుండా మైత్రేయ మహర్షి శాపం వల్ల కూడా దుర్యోధనుడికి ఈ అవమానం జరగవలసి ఉన్నది. మైత్రేయ మహర్షి పాండవులు జూదంలో ఓడిపోయిన సందర్భంలో వారు నగర బహిష్కరణకు గురైన కొద్దిసేపటికే ఆయన అక్కడికి రావడం సంభవిస్తుంది. ఆ మహర్షి వారి రాజ్యాన్ని పునరుద్ధరించమని దుర్యోధనుడికి సలహా ఇవ్వడానికి హస్తినాపురానికి వస్తాడు ఆ మహర్షి. అయితే దుర్యోధనుడు ఆ ఋషి మాట వినకపోవడమే కాకుండా తనని అగౌరవపరుస్తాడు. దానికి ఆగ్రహించిన మైత్రేయ మహాముని, పద్నాలుగు సంవత్సరాల తర్వాత పాండవుల చేత యుద్ధంలో నువ్వు ఓడిపోతావు, భీముడు గదతో నీ తొడలు విరిచి నిన్ను యమపురికి పంపిస్తాడు అని మహర్షి శపించడం వినలేదా అన్నా అనగానే అప్పుడు బలరాముడు, అంటే ధర్మార్థ కామాలు ఒకదానికొకటి నాశనమైనా పర్వాలేదా? ఇంకా ధర్మం చెడిపోయేటట్లు అర్థాన్ని కామాన్ని పొందితే అది మానవుడికి అపకీర్తి తెచ్చిపెట్టదా కృష్ణ? మునిశాపం తన ప్రతిజ్ఞ అని యుద్ధనీతిని కాలరాశాడు ఈ భీమసేనుడు. అర్ధకామాల కోసం ధర్మాన్ని బలి చేశాడు అని ఘీంకరించాడు బలరాముడు. అప్పుడు కృష్ణుడంటాడు, అన్నా, లోకం నిన్ను ధర్మ తత్పరుడిగా, తీయని మనసున్నవాడిగా ఎప్పుడూ కొనియాడుతూ ఉంటుంది. ఓ మహాత్మా, కోపాన్ని నిగ్రహించుకొనుము. భీముని ప్రతిజ్ఞా నిర్వహణము ఏ విధంగానూ అధర్మం కాదు. అయినా పుట్టిన నాటి నుండి మోసమే ఈ దుర్యోధనుడి నడవడి అయినప్పుడు ఈతన్ని చంపడం ధర్మహాని ఎలా అవుతుంది? ఎప్పటికీ అవదు.
అలాగైతే పాండవ వంశోద్ధారకుడు అభిమన్యుని చంపిన పద్ధతి ఎటువంటిది? ఎవరూ అంటకూడని ఏకవస్త్ర అయిన పరమ పవిత్రమైన నిష్కళంకమైన ద్రౌపది మహాసాధ్విని సభలోకి ఈడ్చుకుని వచ్చి అవమానపరిచినప్పుడు ధర్మక్షయం జరగలేదా అని ప్రశ్నించాడు సూటిగా శ్రీకృష్ణుడు. అయినా కూడా బలరాముడు చిన్నబోయిన మొహాన్ని కప్పిపుచ్చుకుంటూ భీముని కపటపు గెలుపును ప్రజలు ప్రశంసిస్తారు గాని ధర్మాన్ని అతిక్రమించకుండా ధర్మయుద్ధం చేసిన దుర్యోధనుడికి ఊర్ధ్వగతులు కలుగుతాయి అని దుర్యోధనుడిని ప్రశంసిస్తూ తన రథమెక్కి అక్కడి నుండి హడావిడిగా వెళ్ళిపోయాడు. తర్వాత ధర్మరాజు కూడా దుర్యోధనుడు వారికి పెట్టిన కష్టాలు గుండెను మండించగా భీముడు సమతాధర్మాన్ని వదిలివేశాడు. అది ఉత్తమమైన పనే. కృష్ణ, పాపపుణ్యాల సంగతి నువ్వు చూసుకో అని అంటాడు. వెంటనే కృష్ణుడు భీముడి పక్షం చేరి ధర్మరాజు చింతను తీర్చాడు. అప్పుడు భీముడు కూడా అన్న వద్దకు చేరి, కులనాశకుడు మరణించాడు, కఠిన మనస్కులైన దుశ్శాసన కర్ణ శకునులు ముందే చనిపోయారు. ఇప్పుడు ఈ భూమండలానికి రాజువు నువ్వే అన్నా. గొప్పదైన మనసుతో శ్రీకృష్ణుని అనుగ్రహంతో గొప్ప ఔన్నత్యంతో రాజ్యభారాన్ని వహించుము అన్నా అని అంటాడు ధర్మరాజుతో. తరువాత శ్రీకృష్ణుడు పాండవుల్ని అభినందించాడు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అందువలన కృష్ణుడు పాండవులకి అన్ని రకాలుగా వ్యూహాత్మక సహాయం అందిస్తూనే వచ్చాడు. పాండవులు ధర్మనిరతితో ఉన్నారు కాబట్టి వారికి విజయాన్ని చేకూర్చాడు. కృష్ణుడు వారిని అన్ని కష్టాల నుండి, అపాయాల నుండి కాపాడాడు. ఆయన ధర్మమూర్తి. అందుకే ఆయన తత్వాన్ని, ఆయన మహత్యాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు భక్త సులభుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణాలు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.